హలో అండి, welcome to Sri Satya matching. నేను ఇప్పుడు చూపించబోయేవి కొంచెం డిజైనర్ ఫ్రాక్స్ అండి. బర్త్డే ఫంక్షన్కి అక్క చెల్లెళ్ళు ఇద్దరు రెడీ చేయించుకున్నారు. సో ఈ మోడల్స్ వచ్చేసి వాళ్ళు ఇన్స్టాలో చూసి నాకు ఈ మోడల్ కావాలని అడిగారు. ఇదైతే ఆఫ్లైన్ బుకింగ్, వాళ్ళు లోకల్ అనమాట. ఇన్స్టాలో మోడల్ చూసి సేమ్ మోడల్ కావాలండి అని అడిగారు. సో దానికి కలర్ కాంబినేషన్ వాళ్ళ ఆప్షన్ అది. బర్త్డే ఫంక్షన్కి ఇలా డిజైన్ చేసామండి. సేమ్ మోడల్ వాళ్ళు ఏదైతే చూపించారో అలానే కింద వచ్చేసి మనకి కట్ వర్క్ ఇచ్చాము. మొత్తం ఇదంతా కట్ వర్క్ ఇచ్చి ఫుల్ ఇదంతా ఫ్రిల్స్తో నెక్ అనేది ఇచ్చాము. దీనికి బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇచ్చాము. వెల్వెట్ అనమాట అండి. వెల్వెట్ వచ్చి మనకి నెక్ పార్ట్ అంతా ఇలా లైన్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం closed and back drop shape అనమాట. ఇది బ్లౌజ్. ఇది ఇలా. ఇంకొక డ్రెస్ వచ్చి సేమ్ కలర్ కాంబినేషన్తోనే డబల్ స్టెప్తో మనకి లెహంగా అనేది రెడీ చేసాము. టూ స్టెప్స్తో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, సేమ్ మోడల్ అనమాట. ఫుల్ విడ్త్ గేర్ అనమాట. దానికి లైట్ పింక్, లైట్ పింక్తో బ్లౌజ్. మా బ్లౌజ్ మొత్తం పర్ల్స్ అనమాట. ఇది సింపుల్గానే ఫ్రంట్ బ్యాక్ వచ్చి స్క్వేర్, సో హ్యాంగింగ్స్ కొంచెం డిఫరెంట్గా. దీనికి చున్నీ అనేది మనకి హిప్ బెల్ట్ కూడా ఇచ్చామండి. దీనికి చున్నీ కొంచెం డిఫరెంట్గా ఇమ్మన్నారు. చున్నీ కొంచెం డిఫరెంట్ ఇచ్చాను అనమాట అండి. వన్ సైడ్ వచ్చేసి ఫ్రిల్స్, ఇలా వన్ సైడ్ ఫ్రిల్స్ ఇచ్చి మనకి సిల్వర్ కట్ వర్క్ బార్డర్ అనేది ఇచ్చాను. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. దీనికి వడ్డానం వస్తే ఇలా మనకి బ్లౌజ్ లైట్ పింక్ కాబట్టి వడ్డానం అనేది ఇలా డిజైన్ చేసాము. టోటల్గా అయితే డ్రెస్ అవుట్ఫిట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మోడల్ వాళ్ళు ఎలా ఎక్స్పెక్ట్ చేశారో అలానే ట్రయల్ కూడా వేశారు. అవుట్ఫిట్ అయితే మాత్రం సూపర్ వచ్చిందండి. ఇది డ్రెస్ అయితే అక్క చెల్లెలది చాలా బాగుంది. సో మీరు ఇలా కూడా ఆన్లైన్లో డిజైన్ చేయించుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ అనేది ఫుల్ అవైలబుల్ ఉందండి. మీరు ఏ మోడల్ ఏ డిజైన్ చూపించినా మీకు నచ్చేటట్టుగా డిజైన్ అనేది చేస్తాము. మేము డిజైన్ చేసిన ఈ ఫ్రాక్లు ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. అలానే మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.